సో రేపు
మనం మాట్లాడదాం మోడీ గారి గురించి తర్వాత.
రాబోయే రోజుల్లో ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే, వచ్చిన గవర్నమెంట్ ఏదైనా సరే దానికి సంబంధించిన.
ప్రత్యేక హోదా, విభజన హామీలన్నీ అమలు చేయాల్సిందే. రాయలసీమ ఉత్తరాంధ్రకి ఒక రూపాయి ఇవ్వకుండా 50 కోట్లని వేరే స్కీమ్ అది ఇవ్వకుండా మోసం చేస్తున్న నిలదీయలేని చేత కాని చావలేని సన్నాసులైన నాయకులు నిన్న అడుగుతా ఉన్నాను, మీరు పొత్తులు పెట్టుకోండి, డైరెక్ట్గా వెనకమాల పొత్తులు పెట్టుకోండి. వాళ్ళకి మెజార్టీ లేని సందర్భంలో కూడా ద్రౌపది ముర్ము గారు పరిగెత్తుకెళ్ళిపోయి ఒక్కొక్కరు కాళ్ళ మీద పడ్డట్టు పొరులు దండాలు పెట్టి మద్దతు ఇచ్చారు. కనీసం కండిషన్ కూడా పెట్టలేదు మా యువత కోసం. అద్భుతమైన శక్తిని యువతున్నారు. ఈ కుల పిచ్చి మత పిచ్చిలోంచి బయటకు రమ్మని కోరుతున్నాను కొంతమందిని. వీళ్ళు రెచ్చగొట్టారు పాపం, స్వతహాగా మంచి వాళ్ళండి వీళ్ళు. తెలంగాణ సమాజం వైపు ఒకసారి చూడండి, ఒకే తెలుగు తల్లి కడుపు బిడ్డలు కడుపు పుట్టాం మనం.
ఎస్.
ఎవరున్నారు అక్కడ? భట్టి విక్రమార్క ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు ఉన్నాడు, కేటీ రామారావు గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు, వీరభద్రం గారు ఉన్నారు, చాడ వెంకటరెడ్డి గారు ఉన్నారు, అనేక మంది ఉన్నారు అక్కడ. నిలబడి కలేజీగా నిలబడి తమ హక్కుల కోసం పోరాడుతున్నా ఒక తోటి తెలుగు బిడ్డ పోరాడుతుంటే చేతకాక చావ చచ్చి ఢిల్లీ పాదుషాల కాళ్ళ దగ్గర తలకాయ పెట్టానని బయటకు వచ్చి చెప్పుకున్నారంటే చెప్పించారు ఆ దుర్మార్గులు. ఒక ఆంధ్రప్రదేశ్లో ప్రధాన నాయకుడితో నేను తలకాయ కాళ్ళ దగ్గర పెట్టుకుని ఉంచేశాను మ్యాచ్ ఫిక్సింగ్ కోసం, నేను ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం, విభజన హామీల కోసం, బాధితుల కోసం, ఇన్సెంటివ్స్ కోసం, విశాఖపట్నం ఉక్కు కర్మాగారం కోసం, పొత్తుల కోసం పెట్టాను, చివాట్లు తిన్నాను, క్షమాపణ చెప్పాను వాళ్ళకని చెప్పుకుని ఏం కర్మ పట్టిందండి మనకి?
సో ఈ ఎన్నికల్లో వచ్చే ఫలితాలన్నా అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని కొంచెం అన్నా ఇనుమడింపజేసే ప్రయత్నం చేస్తాయని వద్దా? ఏ కొంచెం.
ఖ్యాతి నిర్మడి ఫలితాలు నిర్మాణం చేయడం కాదు, పాలకులు ప్రతిపక్షాలు ఏకమే తమ హక్కుల కోసం పోరాడి తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని, ఆంధ్రుల హక్కులను నిలబెట్టినప్పుడు మాత్రమే పెరుగుతుందండి. భుజకీర్తులు తగిలించుకుని చప్పట్లో బాజా బంతుల మధ్యన వెనకమాల ఏదైతే దుపట్టా ఎలా
సో మీరు 4వ తారీఖు సాయంత్రం వెయిట్ చేస్తున్నారు, అప్పటి వరకు ఎట్లా ఉంటుంది, ఏంటి సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందని అక్కర్లేదా?
అంతకు ముందే నాకు
మీకైతే అర్థమైపోయింది.
అర్థమవుతుంది. ఒకవేళ ఏమన్నా జరగవచ్చు, రాజు ఏం మనకైనా లాస్ అండి.
అటుకిటైనా కూడా మీరు
వీళ్ళన్నా వాళ్ళు ఈ డైరెక్ట్ కేంద్రానికి బానిసత్వం చేస్తున్నారు, హక్కులు తాకట్టు, వాళ్ళు ఇండైరెక్ట్గా తాకట్టు పెట్టి చేస్తున్నారు.
ఓకే
వీళ్ళందరూ పోయి కొత్త తరం రావాలి, నవతరం వచ్చే 29 ఎన్నికల నాటికి.
రైట్.
నాకు నిజంగా చెప్తున్నా, ఉత్తర భారతీయ జనతా పార్టీ అన్యాయం నమ్మద్రోహం చేసింది, కానీ ఈ హామీల విషయంలో మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేటట్టు మాత్రం వ్యవహరించలేదండి కొన్ని చోట్ల. వాళ్ళ మీద ఐడియాలజీ మీద నాకు భారతీయ జనతా పార్టీ మీద కోపం లేదు.
కానీ
వాళ్ళు ఆంధ్రప్రదేశ్ చేసిన అన్యాయాన్ని సవరించి, హోదా విభజన హామీలు ఇచ్చి, ఈ 9 సంవత్సరాలు బడ్జెట్లో పెట్టిన సవరించి వాళ్ళని అధికారులు రమ్మని, ఐడియాలజీ మార్చుకోమనండి.
ఎస్
ఈ ద్వేషభావం లేకుండా బీజేపీ అధికారులు ఎవరు రావద్దు. నాకెనుకో కోపం అండి, కులం గట్టిగా కాదా లేదే వాళ్ళు. నేను చెప్తున్నాను, తప్పేం లేదు. నేను చెప్పింది నా వాదనకు విభిన్నంగా అనలే. ఐడియాలజీ చేంజ్ చేసుకుని వాళ్ళు మా విభజన హామీలు అన్నీ అమలు చేసి అదే ఈ 9 బడ్జెట్లు చేసిందని సవరించమండి, అధికారులు రమ్మనండి.
రైట్.
ఎందుకు ఎల్లానికి మళ్ళీ రాళ్ళ చేయటం ఎందుకు? లేదా కొత్త తరం రమ్మనండి. యువతరం శక్తిని నెత్తురు మండే యువకులారా రారండి అని వాళ్ళు రమ్మండి. ఈ పాత అవినీతి మకిలి మంటను తుడిచిపెట్టేసి కొత్త తరం రమ్మనండి, చూద్దాం.
ఇప్పుడు కేంద్రంలో ఇప్పుడు మూడోసారి అధికారంలోకి రావాలని చెప్పి మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు.
హ్యాట్రిక్.
400 పైన పైచిలుకు సీట్లు కావాలని అంటున్నారు. దక్షిణాది నుంచి 65 కావాలని కోరుకుంటున్నారు. అందులో భాగంగానే వీళ్ళందరితో కూడా పొత్తులు అనేది. మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి ఆ విషయంలో?
ఎవరైనా ఆయన మన జగన్నాథ స్వామి అంటే విషయానికి అంతటికీ దేవుడు అంటారు కదా, జగన్నాథుడు, పూరి జగన్నాథుడు.
అవును, విశ్వానికి అందరికీ దేవుడు
ఆయన ఎవరు భక్తుడండి? బీజేపీ పార్టీ ఎంపీ, పూరి ఎంపీగా చేస్తున్న మా పాత్ర గారు మాట్లాడుతూ జగన్నాథ స్వామి మోడీ గారి భక్తుడు అని చెప్పి మాట్లాడారు. అందువలన ప్రజలు వస్తున్నారు. మా హిందూ దేవుళ్ళని కూడా అంతకన్నా తగ్గించేసి 11వ అవతారం మీద మోడీ గారు భక్తుడు అంటాను జగన్.
ఏ సరే, వస్తారా రారా ఆయన?
నేను చెప్తున్న రెండోది రావడానికి ఏంటంటే ఉత్తరప్రదేశ్ వెళ్ళారు గౌరవ్ మోడీ గారు.
అవును,
వెళ్ళి అక్కడ ఏం మాట్లాడారంటే,
వారణాసి.
అలహాబాద్ వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడారు, అన్ని చోట తిరుగుతున్నారండి. నా తెలంగాణ అన్నారు. తెలంగాణలో తెలుగు జాతి కాంగ్రెస్ని అడ్డం పెట్టుకున్నారు. కాంగ్రెస్ని అడ్డం పెట్టుకుని లేదా కమిషన్ తీసుకుని నా తెలంగాణ పిల్లలు అన్న తెలుగు జాతి వాళ్ళు, నా తమిళులు, నా కన్నడిగులు, నా ద్రావిళ్ళు, మలయాళీలు అంట బూతులు తిడుతున్నారు ఉత్తరప్రదేశ్ వాళ్ళని గాలి తేరే అవమాన కర్రే అన్నాడే ఓట్ల కోసం అండి. ఎక్కడా తెలంగాణలో కానీ తమిళనాడులో కానీ కర్ణాటక కానీ ఉత్తరప్రదేశ్ వాళ్ళని ఎవరు బూతులు తిట్టాడండి? గుండెల్లో పెట్టుకొచ్చి వాళ్ళు వెళ్ళి భాష రాపోయినా వీళ్ళు వెళ్ళి వాళ్ళ భాషలో మాట్లాడుతున్నారే.
అవును.
తగ్గించి లిపి కూడా లేని భాషని నా తెలుగు జాతి మీద, నా తెలంగాణ మీద, లేకపోతే మిగతా వాళ్ళ మీద అలహాబాద్ వెళ్ళి ఉత్తరప్రదేశ్లో 23 కోట్ల మందిని మా దగ్గర ఉన్న 4 కోట్ల మంది 9 కోట్ల మంది రెచ్చగొడతా ఉంటే ఒక ప్రధానమంత్రి నోటమ్మట రావాల్సిన